శివుడు దక్షుడికి మేక తలను ఎందుకు పెట్టాడు? దాని వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోండి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని కంఖాల్ గ్రామంలో దక్షేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంది. ఇదే దేవాలయంలో దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించాడు. ఈ మహాయజ్ఞాన్ని దేవతలు, ఋషులు, సాధువులందరినీ ఆహ్వానించారు. కానీ శంకరుడిని ఆహ్వానించలేదు. దక్షుడు శివునికి చేసిన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి యజ్ఞ అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేసింది. ఈ విషయం తెలుసుకున్న మహాదేవుడు కోపంతో దక్షుని తల నరికేశాడు. దేవతల అభ్యర్థనపై శివుడు దక్షరాజుకు ప్రాణం పోసి మేక తలని అతికించాడు. దీని తర్వాత దక్షుడు తన తప్పులను గ్రహించి శివుడిని క్షమించమని కోరతాడు. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి సతీదేవికి తండ్రి, సతికి తండ్రి అయినందున అతను శివుడికి మామగారు కూడా. శివునితో సతీదేవి వివాహం దక్షుడికి ఇష్టం లేకుండా జరుగుతుంది. ఆ వివాహం తర్వాత ఆమెతో తన సంబంధాలన్నీ ముగించాడు దక్షుడు. ఒకానొక సమయంలో సతీదేవి, భోలేనాథుడు కైలాసంలో కూర్చున్నారు. అప్పుడే దక్షుడు తన రాజభవనంలో ఒక యాగం నిర్వహిస్తున్నాడని సమాచారం అందింది. ఆ యాగానికి దేవతలు, యక్షులు, గంధర్వులు మొదలైన వారందరూ ఆహ్వానితులయ్యారు. తనకు ఆహ్వానం అందకపోవడంతో తల్లి సతీదేవి కాస్త బాధపడింది. తన తండ్రి చేసే యాగానికి ఆహ్వానం లేకుండానే వెళతాను అని శివునికి చెప్పింది. అయినా భోలేనాథుడు ఒప్పుకోడు. అయినా సతీదేవి దక్షుడు చేసే యాగానికి వెళుతుంది. అక్కడికి వెళ్లి చూడగా విష్ణువు, బ్రహ్మతో సహా దేవతలందరికీ ఆసనాలు వేసి ఉన్నాయి. కాని ఎక్కడా శివుడి పేరు లేదు. అంతేకాదు, దక్షరాజు సతి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తాడు. దీంతో కోపోద్రిక్తురాలైన సతీదేవి హవన్కుండ్లోకి దూకి ప్రాణత్యాగం చేసింది. శివుని కోపం. ఈ విషయం తెలుసుకున్న శివుని కోపానికి అవధులు లేకుండా పోయింది. సతీదేవి కాలిపోయిన శరీరాన్ని చూసి శివుని కోపం అగ్నిపర్వతంలా ఉబికింది. ఆ కోపంలో శివుడు దక్షరాజు తలను నరికివేశాడు. అయినా శివుని కోపం చల్లారలేదు. అతను సతీదేవి కాలిన మృతదేహాన్ని మోస్తూ ప్రయాణించడం ప్రారంభించాడు. ఇదంతా చూసిన శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని వదిలాడు. సుదర్శనుడు సతీదేవి శరీర భాగాలను ఒక్కొక్కటిగా కత్తిరించడం ప్రారంభించాడు. ఆ క్రమంలోనే సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన యాభై రెండు ప్రదేశాలలో యాభై రెండు శక్తిపీఠాలు వెలిశాయి. అవి నేటికీ ప్రధాన విశ్వాస కేంద్రాలుగా ఉన్నాయి. దక్షుడికి మేక తల. ఆ తర్వాత దేవతల ప్రార్థన కారణంగా భోలేనాథుని కోపం తగ్గింది. బ్రహ్మదేవుడు శివుని వద్దకు వచ్చాడు. బ్రహ్మదేవుడు మొదట శివునికి సతీదేవి పునర్జన్మ గురించి చెప్పి ప్రసన్నం చేసుకుని తన కుమారుడైన దక్షుని ప్రాణం కోసం వేడుకున్నాడు.
తర్వాత భోలేనాథ్ దక్షుని తల స్థానంలో మేక తలపెట్టి ప్రజాపతి దక్షుడికి ప్రాణం పోశాడు. మేక తలను ఎందుకు పెట్టాడు? శివుడు తన అనుచరుడితో ఒక మేక తలను నరికి తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మేకతల ఎందుకు అని అడిగారు. ఏనుగు, సింహం ఏదైనా కావాలని అడిగారు. నందీశ్వరుడు దక్షుడిని వచ్చే జన్మలో మేకగా అవుతాడని శపించాడని శివుడు చెప్పాడు. అప్పుడే ఒక మేక తలను శివుని అనుచరుడు తీసుకురావడంతో దానిని దక్షుని శరీరానికి అతికించి తిరిగి బ్రతికించారు. దీని తర్వాత దక్షుడు శివుడిని స్తుతించి క్షమాపణలు కోరాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.